గుడ్ మార్నింగ్ ఉగ్గంపల్లి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గత నలభై సంవత్సరాల నుంచి ఉగ్గంపల్లిలో పుట్టి పెరిగి ఈరోజు నాకు వచ్చిన అవకాశం కాంగ్రెస్ తరపున వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు. ఇక్కడ మన సీనియర్ కార్యకర్త ధర్మసోతు వెంకన్న నాయకు సన్నా బోజ్య, తర్వాత రామచంద్ర నాయకు కాంటెస్టెడ్ ఎమ్మెల్యే తరపున సీనియర్ కార్యకర్త రామరెడ్డి గారు చిన్నగూడూరు వాళ్ళ ఆధ్వర్యంలో, తర్వాత మా పుర ప్రముఖులు ఉగ్గంపల్లి నుంచొని భర్తాపురం రమేష్ గారు సీనియర్ ప్రెసిడెంట్ విలేజ్కి, తర్వాత బెల్లంకొండ యాకన్న, మా తమ్ముడు గండ్ల భద్రయ్య, తర్వాత నా కార్యకర్తలు విలేజ్ నుండి అందరూ వచ్చారు. మా మదర్ ఇక్కడ గండ్ల ఎల్లమ్మ గారు విలేజ్లో చాలా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి విలేజ్కి చాలా సేవలు చేయడం జరిగింది. నలభై సంవత్సరాలు ఎస్టీ సర్పంచ్గా ఉన్న తర్వాత ఈ టూ థౌజండ్ నైన్టీన్లో గ్రామానికి జనరల్ బీసీ రావడంతో నేను గండ్లే వెంకన్న, నా భార్య గండ్లే విజయలక్ష్మి గారిని సర్పంచ్గా నిలబెట్టి నేను వార్డు ఆరో వార్డుగా గండ్లే వెంకన్నగా నేను నిలబడ్డాను. ఈ ప్రజలకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు జరిగిన విషయాలలో ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే విద్యావేత్తలు ఉన్నారు, బిజినెస్ వాళ్ళు ఉన్నారు, అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, రోడ్స్, డ్రైనేజీ, వాటరు, ఎలక్ట్రిసిటీ ఇవన్నిటి మీద దృష్టి పెట్టి ఈ గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత వచ్చే ఆ ప్రతి పండు అంటే వచ్చే నిధులను ఈ యొక్క కార్యక్రమాలకు ఉపయోగిస్తూ నా మీద ఉన్న మండల్ అండ్ డిస్టిక్ వాళ్ళ ఆధ్వర్యంతో సపోర్ట్ తీసుకొని కేంద్రం లెవెలు, రాష్ట్రం లెవెల్ కూడా సపోర్ట్ తీసుకొని ఈ విలేజ్ని ఒక ఉత్తమ విలేజ్గా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో నేను ఈ బరిలోకి దిగటం జరిగింది. ఎగ్ ఎగ్జాంపుల్ ఏంటంటే సిరిసిల్ల మన కేటీఆర్ గారు, సిద్దిపేట హరీష్ రావు గారు ఎట్లయితే డెవ డెవలప్ చేశారో అదేవిధంగా గత నలభై సంవత్సరాలు ఉన్న ఇక్కడ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అదే విధంగా ఉంది. కాబట్టి దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో నేను ఒక గ్రాడ్యుయేట్గా నేను దృఢ సంకల్పంతో మనసు పెట్టి ఈ యొక్క గ్రామంలో ఉన్న కుమ్మరి, కమ్మరి, ముదిరాజు, యాదవ్, గౌడ్సు, ఎస్సీలు, ఎస్టీలు, రెడ్డిలు లేరు మా దగ్గర. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి తీసుకొని ప్రతి కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తూ వాళ్ళ యొక్క సేవలు కూడా చేయాలని, మా ఎస్పెషల్గా ముదిరాజు కమ్యూనిటీలో నేను పుట్టి పెరిగాను కాబట్టి వాళ్ళకు కూడా సేవ చేయాలని, గౌడ సంఘాలకు కూడా ఇంతవరకు ఎలాంటి ఆఫీసులు లేవు, వాళ్ళకు కూడా కట్టించి ఈ యొక్క ఉగ్గంపల్లిని రాష్ట్రం లెవెలు అసలు ఏంది ఎట్లా చేస్తున్నాను అనే విధంగా నేను మనస్ఫూర్తిగా పెట్టి అందరి సహకారాలు తీసుకొని నేను గతంలో ఫార్టీ ఇయర్స్ బిఫోరు ఉగ్గంపల్లి అంటే మండలం స్థాయి కూడా తెలియని విలేజ్ని మేము త్రీ డిస్టిక్ లెవెలు మా మా మిత్రులు ముత్యం వెంకన్న, ముత్యం సత్యనారాయణ, బానోత్ కృష్ణ, డిఎస్ శంకర్ నాయకు, డిఎస్ హాలి, కండ్ల వెంకన్న అనే నేను ముదిరాజు, ఎస్పెషల్లీ మాకు ఒక గురువు లెక్క భర్తాపురం ఉప్పల్మల్ గారు ఈరోజు వాళ్ళు స్వర్గస్థులైనారు. వాళ్ళ తమ్ముడైన భర్తాపురం రమేష్ గారు, వాళ్ళందరికీ మాకు గురువైన భర్తాపురం కొమిరెల్లి గారి ఆధ్వర్యంలో మేము గత నాలుగు జిల్లాలలో ఎక్కడ పోయినా ఉగ్గంపల్లికి పెద్ద పేరు తెచ్చి ఎన్నో సీళ్ళు, అవార్డులు, రివార్డులు తీసుకొచ్చి పేరు నిలబెడితే మాకు ఎలాంటి గుర్తింపు అనేది ఇంతవరకు రాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మేము ఎవరి మీద ఆధారపడి ప్రజలకు వచ్చే నిధులను మనం దురు దుర్వినియోగం చేయకుండా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పెడుతూ సీనియరు కార్యకర్త ధర్మసోతు వెంకన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ కాంగ్రెస్లో సభ్యత్వం తీసుకొని ఈరోజు ఈ ప ఊరుకు డెవలప్మెంట్ చేయాలి. జనరల్ లేడీస్ అయింది కాబట్టి నా భార్య విజయలక్ష్మి వెంకన్న గారు కూడా, ఆమె కూడా విద్యావేత్త, సిటీలో పుట్టి పెరిగినా కూడా విలేజ్కి ఒక సోషల్ వర్క్ చేయాలనే దుర్ దృఢ సంకల్పంతో ఈ యొక్క రోడ్లు సరిగా లేవు, రోడ్లు సరిగా లేవు, కరెంటు స్తంభాలు లేవు, కరెంటు లేదు విలేజ్లో, ఆ వాటర్ సదుపాయాలు లేవు, వారానికి ఒకసారి వాటర్ వస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు యాభై ఏడు సంవత్సరాలు వెళ్ళిన వాళ్ళందరికీ వృద్ధాప్య పెన్షన్ ఇప్పించాలని, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న యువకులకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ కొన్ని ఫ్యాక్టరీలు, కొన్ని మన అది ఎడ్యుకేషన్కు సంబంధించిన కార్యక్రమాలు, హెల్త్కు సంబంధించిన కార్యక్రమాలు కూడా నేను ఈ విలేజ్లో పెట్టి మీ ఆధ్వర్యంలో ఈ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసుకొని మీ బ్లెస్సింగ్ తీసుకొని ఉగ్గంపల్లిని రాష్ట్రం లెవెలు నేను నా యొక్క తెలివితోటి వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేయాలని నేను దృఢ సంకల్పంతో నేను ముందుకు రావడం జరిగింది. గ్రామ ప్రజలకు నేను ముఖ్యంగా తెలియజేసేది చేయలేబట్టి తెలియజేసి చెప్పేది ఏంటంటే మా తమ్ముడు మా తమ్ముడు మా అన్న, మా అమ్మ వీళ్ళందరి కూడా సర్కిల్ ఉంది, మాకు కూడా ఇక్కడ రిలేషన్స్ ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ముందుకొచ్చాము. దయచేసి మేము చెప్పిన ఈ విషయాలన్నీ మీ మనసులో పెట్టుకొని ఇక్కడ నేనేదో నాకు నేనేదో చేస్తానని ఉలపక్షం కాకుండా స్వార్థకు స్వార్థ నిస్వార్థాలని పక్కకు పెట్టేసి మీకు సేవ చేయనీకి వచ్చినాం కాబట్టి మీ యొక్క మీలోన ఎలాంటి లోటుపాట్లు ఉన్నా మా దగ్గరకు వచ్చి తెలియపరుస్తూ మీరు తెలియజేస్తే మీ స్థాయి నుండి ఎక్కడి వరకైనా మీకు వర్క్ చేసి మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీ పాదాలకు నమస్కారం చేయడానికి వచ్చాను. దయచేసి మీ యొక్క బ్లెస్సింగ్ మా మీద ఉంచి అత్యధిక మెజార్టీతోటి ఈ ఉగ్గంపల్లి గ్రామంలో సర్పంచ్గా మమ్మల్ని ఎన్నుకుంటే మీకు సేవ చేసి మా జీవితాన్ని మేము ధన్యం చేసుకుంటామని ఈ సభాముఖంగా, ఈ మీడియా పూర్వకంగా, media, electronic media, print media అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు చేస్తూ అన్ని మీడియా వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదం సార్.
నిరాహార దీక్ష చేసినాం మన గ్రామ పంచాయతీ నుండి అన్నీ అన్ని విధాలుగా బాధపడుకుంటూ ఉన్నాం. కానీ మాకు రెడ్డి నాయకు చేసింది ఏం లేదు, వరగబెట్టింది ఏం లేదు. మా ఉగ్గంపల్లి ఎంత అధ్వానంగా ఉందంటే అంత అధ్వానంగా ఉంది. ఇప్పుడు మేము ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం, మాకు వాటర్ సోర్సెస్ లేవు, తండకు ఒక్కొక్కలకు నీళ్ళు లేక చస్తున్నారు. అది దేవుని దయ వలన అది సెంట్రల్ గవర్నమెంట్ ఏదో అదే మన <clears throat> ఎండకు వచ్చే దాని సో సోలారు సోలారు పంపు గురించి సిస్టమ్ గురించి మేము ఇప్పుడు ఈ నీళ్ళు తాగుతున్నాం. మాకు నీళ్ళు చాలా ఇబ్బంది ఉంది. అందు ఇంకోటి ఏంటంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు వందల ఇండ్లు ఇచ్చినా కూడా ఒక్కళ్ళు సరిగ్గా ఇల్లు కట్టించుకున్న పాపన లేరు.
వాళ్ళకు బిల్లు కూడా ఇప్పించలేదు. మొత్తం బిల్లు కూడా అతనే దొబ్బింది, భార్య దొబ్బింది. ఈ అన్ని అవకతవకలు చాలా ఉన్నాయి, చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ ఆయన మీద ఏదో కోపంగా చెప్తాండు వాళ్ళ తమ్ముడు, వాళ్ళకి పాలలు పాలలు పడక అని చెప్పి అంటారనే ఉద్దేశంతో నేనేం చెప్తాను. కాబట్టి మా గా మా గ్రామంలో అసలు ఇంతవరకు సరిగ్గా ఎవడు పోయి డేరుగా పోయి ఏం అడగలేరు. అసలు చెప్పాలంటే నేను అడిగినందుకు నాకు నువ్వు మా పార్టీ కాదు గది ఇదని నాకు దగ్గర రానిలేదు, ఇంతవరకు ఏం చేసి లేదు, ఆయన దగ్గర ఒక పైసా అడిగింది ఏం లేదు, ఆయన చేసేది ఏం లేదు అని చెప్పి మేము వ్యతిరేకతంగానే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ గెలిపించుకున్నాం. ఈసారి అవకాశం వచ్చింది, మళ్ళీ మావాడు వెంకన్న నిలబెట్టడం జరిగింది. అందరూ గ్రామ ప్రజలు ఆలోచించేది ఏంటంటే మా గ్రామానికి రెడ్డి నాయక్ సొంతం ఊరోడు ఏం చేసిండని జనాలు అనుకొని ఒక్కసారి దృష్టి పెట్టుకొని ఒక్కసారి కనుక చెప్పదలుచుకుంటే ఆయన ఈజీగా జనాలు తెలుసుకుంటే ఈజీగా గెలుస్తాడు ఆయన. కాబట్టి జనాలు అందరూ అందరు తెలుసుకొని మంచి చెడు గ్రహించి మంచోడెవడు చెడ్డోడెవడు అని ఆలోచించి.
తమని ఆదరించి గెలిపిస్తే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటామని, రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలబెట్టుకుంటామని విజయలక్ష్మి వెంకన్న గారు హామీ ఇస్తున్నారు. కెమెరామ్యాన్ రమేష్తో వినోద్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.